అందరికీ నమస్తే. సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు మొక్కల్ని కాపాడుకోవడం మనకు ఒక పెద్ద టాస్క్. వారానికి ఒక్కసారి తప్పకుండా వాటికి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అది బియ్యం కడిగే నీళ్ళైనా, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయినా, లేదంటే ఇలా మస్టర్డ్ కేక్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా, లేదంటే అలోవెరా బనానాతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా, ఏదైనా సరే తప్పకుండా మిస్ అవ్వకుండా వారానికి ఒకసారి ఇస్తూ ఉండాలి కదా. అలా ఇస్తూ ఉంటేనే కదా మొక్కలు చక్కగా హ్యాపీగా హెల్తీగా ఉండేవి. అమ్మో, ఇన్ని రకాల ఫర్టిలైజర్స్ మేము ప్రిపేర్ చేసుకోలేకపోతున్నామండి, చాలా కష్టమైపోతుంది, కొన్ని డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఈ వీడియోలో నేను పైసా కూడా ఖర్చు లేకుండా ఒక పవర్ఫుల్ ఫర్టిలైజర్ని మన ఇంట్లో దొరికే వేస్ట్ మెటీరియల్ తోటి ఎలా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకొని అందులో రోజు వచ్చే వేస్ట్ వాటర్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అంటే బియ్యం కడిగి నీళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇందులో వేసుకున్నాను అనమాట. కూరగాయ తొక్కలు, పళ్ళ తొక్కలు అన్నీ వేసుకోవచ్చు. ఇంకా వాడిన టీ పౌడర్ని కూడా చక్కగా వాష్ చేసి మరి ఇందులో వేసుకోవచ్చు. ఇవి చాలా బలమైన ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్ని తొక్కలే అనమాట. ఒక్కొక్కసారి కుళ్ళిపోయినవి కూడా ఉంటాయి కదా, అంటే మెత్తబడి పాడైపోయినవి ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో వేసి మీరు చక్కగా త్రీ డేస్ వరకు అయినా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. అలా ఫర్మెంట్ చేసుకుంటే రిజల్ట్ అనేది ఇంకా చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ నేను ఒక బౌల్లో పన్నీర్ వాటర్ని కూడా వేసుకుంటున్నాను. మార్నింగ్ రసగుల్లా చేశాను. ఆ రసగుల్లా చేసేటప్పుడు మనము పాలని విరక్కొడతాం కదా, అంటే నిమ్మకాయ వేసి విరక్కొడతాం కదా, నిమ్మకాయలో కూడా సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, సాయిల్ని యాసిడిక్గా మారుస్తుంది. అంతేకాకుండా ఈ పన్నీర్ వాటర్ కూడా మొక్కలకి చాలా బలం అండి. వీటిని అస్సలు బయటపడేయకండి. వీటిని కూడా మొక్కలకి మనం చక్కగా ఇవ్వచ్చు. అయితే వాటర్ అనేది కొంచెం ఎక్కువగా కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇది కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి ఇవి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. వాటితో పాటుగా గంజి కూడా తీసుకున్నాను. మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న గంజి అనమాట, కంప్లీట్గా చల్లారిపోయింది. వీటిని మనం ఫర్టిలైజర్గా వాడుకోవచ్చు, అలాగే పెస్టిసైడ్గా కూడా వాడుకోవచ్చు. ఇందులో మనము ఒక్కోసారి ఉప్పు కలుపుతూ ఉంటాం కదా, నేనైతే ఉప్పు కలపలేదండి. ఒకవేళ ఉప్పు కలిపితే మాత్రం కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వవచ్చు. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, ఆ మొక్క ఈ మొక్క అని తేడా లేకుండా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. గంజిలో కొంచెం పసుపు ఇంగువ కలిపి మొక్కలపైన కూడా స్ప్రే చేస్తే ఇది ఒక మంచి పెస్టిసైడ్గా చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. వీటన్నిటిని వేసి బాగా కలిసేలా కలుపుకొని చక్కగా నార్మల్ వాటర్లో వేసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వడమే. అయితే ఎంత రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకోవాలంటే పెద్ద మొక్కలు అనుకోండి వన్ is to one తీసుకోవచ్చు. అదే చిన్న మొక్కలు అనుకోండి వన్ is to two లేదంటే వన్ is to three. ఇలా మీరు ఏ మొక్కకి ఇస్తున్నారు ఆ సైజు మొక్క ఏజ్ని బట్టి చూసి జాగ్రత్తగా క్వాంటిటీ అనేది ఇవ్వాలి. అయితే ఇక్కడ నేను వాటర్ డైల్యూషన్ అనేది వీడియో తీశాను, కానీ ఆ వీడియో మిస్ అయిపోయిందండి, అందుకే నేను మీకు చూపించలేకపోతున్నాను.
ఇక్కడ నేను బకెట్లో వాటర్ వేసి కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు గులాబీ మొక్కకి ఇస్తున్నాను. గులాబీ మొక్క కొంచెం పెద్దదే కాబట్టి నేను ఈ వన్ is to one రేషియోలో వాటర్ డైల్యూట్ చేసి మొక్కకు అనేది ఇస్తున్నాను. ఇలా మీరు కేవలం అవుట్డోర్ ప్లాంట్స్కి మాత్రమే ఇవ్వాలండి. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఈ ఫర్టిలైజర్ అవసరం లేదు, ఎందుకంటే ఇది కొంచెం పులిసిన స్మెల్ వస్తుంది. ఇండోర్ ప్లాంట్స్కి ఇంత పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ అవసరం లేదు కాబట్టి మీరు వీటిని అవాయిడ్ చేయొచ్చు. మీరు ఒకవేళ ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటే మాత్రం కేవలం బియ్యం కడిగిన నీళ్ళని అట్లీస్ట్ టూ డేస్ అయినా సరే ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. మరి ఈ ఫర్టిలైజర్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే వారానికి ఒక్కసారైనా సరే తప్పకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వండి. ఇది ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. మనం వేసిన కూరగాయ తొక్కల్లో చాలా రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి అవి ఫర్మెంట్ చేసినప్పుడు మొక్కలకి చాలా చక్కని రిజల్ట్ ఇస్తుంది. అందులో బియ్యం కడిగిన నీళ్ళు, గంజి అన్నీ ఇస్తున్నాం కాబట్టి ఇంకా మొక్కలు చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతాయి అన్నమాట. అయితే ఈ వాటర్ని నేను పూజ చేసే మొక్కలకు మాత్రం ఇవ్వట్లేదండి. అంటే తులసమ్మకి, బిల్వపత్రానికి అలాంటి మొక్కలకి మాత్రం ఇవ్వట్లేదు. ఎందుకంటే మనము ఇందులో ఉల్లి తొక్కలు అలాగే వెల్లుల్లి తొక్కలు అవి ఇవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి జనరల్గా పూజ చేసే మొక్కలకి అలాంటి ఫర్టిలైజర్స్ మనం ఇవ్వం కాబట్టి వీటికి నేను అవాయిడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే మాత్రం కేవలం బియ్యం కడిగిన నీళ్ళని మాత్రమే ఈ పూజ చేసే మొక్కలకి ఇవ్వండి. బియ్యం కడిగిన నీళ్ళని అయితే చక్కగా మొక్కలపైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. చక్కటి ఎన్పీకే ఉంటుంది, మొక్కలు చాలా పచ్చగా ఉంటాయన్నమాట. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలకు కూడా చక్కగా ఇవ్వచ్చు. సమ్మర్ సీజన్లో అయితే ఇదొక మంచి ఎనర్జీ డ్రింక్ అని చెప్పుకోవచ్చు మన మొక్కలకి. అవి చాలా చక్కగా బ్రతుకుతాయి, హ్యాపీగా కూడా ఉంటాయన్నమాట. చూసారు కదండి, పవర్ఫుల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనము పైసా కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లో కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ తోటి ఎలా ప్రిపేర్ చేసే మొక్కలకి ఇస్తున్నామో ఇది ఒక్కసారి వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. నేను పైన ఉన్న ఈ పొట్టు ఉంది కదా, అదేనండి ఈ పిప్పి ఉంది కదా, అది మొత్తం తీసేసాను అనమాట. వాటిని ఇప్పుడు నేను కంపోస్ట్ బిన్లో వేసుకుంటున్నాను. జనరల్గా మొక్కలు పెంచే ప్రతి ఒక్కరు కూడా కంపోస్ట్ని ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటారు కదా. ఇలా మినీ కంపోస్ట్ను కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా త్వరగా కంపోస్ట్ ప్రిపేర్ అయిపోవడమే కాకుండా మొక్కలకి మంచి ఎనర్జీ డ్రింక్గా కూడా ఇది చక్కగా వర్కౌట్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. చాలామంది నా వీడియోస్ చూసి ఈ బాటిల్ కంపోస్ట్ ప్రిపేర్ చేసి మొక్కలకి ఇస్తున్నారు. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే మీలో ఎంతమంది ఈ టిప్పు నచ్చి ఫాలో అవుతున్నారో నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలా మొత్తం ఈ పల్ప్ అంతా వేసిన తర్వాత పైన నుంచి మళ్ళీ మట్టితో అయినా లేదంటే కోకోపీట్తో అయినా సరే కవర్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఈగలు దోమలు రావు, అది త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. సమ్మర్ సీజన్ కాబట్టి ఇంకా చాలా త్వరగా కంపోస్ట్ అయిపోతుందండి. ఏ కంపోస్ట్ ప్రాసెస్ అయినా సరే హీట్ ఎక్కువగా ఉంటే చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి ఈ బాటిల్ కంపోస్ట్ని మీరు కూడా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేయండి. చాలా ఎఫెక్టివ్గా వర్కౌట్ అవుతుందండి. మరి ఇంతసేపు వీడియో చూసారు కాబట్టి మీకు ఒక బోనస్ టిప్ చెప్తాను.
ఈ కూరగాయలు కడిగిన నీళ్ళల్లో లేదంటే ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో కిచెన్ వేస్ట్ వాటర్లో కూడా మనం చాలా రకాలుగా మొక్కలకి అనేది యూస్ చేసుకోవచ్చు. ఒక వారం నేను చూపించినట్లుగా ఇలా నార్మల్గా ఇవ్వండి. నెక్స్ట్ వీక్ ఏమో ఇందులో శనగపిండి బెల్లం కలిపేసి మళ్ళీ ఫర్మెంట్ చేసి ఇవ్వండి. ఆ తర్వాత ఒక వారం గ్యాప్ ఇచ్చేసి ఆవు పిడకలు వేసి ఫర్మెంట్ చేసి ఇవ్వండి. ఇంకొక వారం ఏం చేస్తారంటే పుల్లటి మజ్జిగను కూడా ఇందులో వేసుకోండి. ఇలా మీకు ఎలా కావాలంటే అలా చక్కగా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మార్చి మొక్కలకి అనేది ఇవ్వండి. వీటి గురించి కూడా ఫ్యూచర్లో చాలా వీడియోస్ రాబోతున్నాయండి. తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.